హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇందిరమ్మ ఇల్లు లిస్ట్ టు వారు ఇలా చేశారంటే ఖచ్చితంగా మీకు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ శాంక్షన్ అవుతుందండి. వీడియోలో పూర్తి వివరాలు అయితే చెప్తాను, దయచేసి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలామందికి ఇలా చేయడం వల్ల కొంతమేరకు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అయితే శాంక్షన్ అయినాయి అంటండి. మనమైతే ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేశాము. ఆ ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఎక్కువ శాతం ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లా ఫ్లాట్స్ అన్నీ కూడా శాంక్షన్ అయిన వాళ్ళల్లో కలెక్టర్ ఆఫీసుల్లో అర్జీలు పెట్టుకున్న వాళ్ళకి తొందరగా శాంక్షన్ అయిపోయినాయి అంటండి. అయితే ఈ కలెక్టర్ ఆఫీసుల్లో ప్రజావాణిలు ఏవైతే ఉన్నాయో అవైతే ప్రతి సోమవారం మీ జిల్లాలోనే మీ కలెక్టర్ ఆఫీసుల్లోనే ప్రతి సోమవారం రోజు ప్రజావాణి కార్యక్రమాలన్నీ జరుగుతాయండి. ప్రజల నుంచి ఏదైనా ఫిర్యాదులున్నా, అర్జీలున్నా, దరఖాస్తులున్నా తీసుకుంటారు ప్రతి సోమవారం రోజు. అయితే ఎక్కువ శాతం ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ లబ్ధిదారులు ఎక్కువ శాతం అలాగా అర్జీలు పెట్టుకున్న వాళ్ళే ఉన్నారంటండి. మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసింది. ఎల్ టూ లబ్ధిదారుల్లో మాకు ఇప్పుడు ఖచ్చితంగా ఇల్లు అనేది ఇమీడియట్గా అవసరం, మా పరిస్థితి ఏమీ బాగాలేదు, మేము దీనికి అర్హులు అని మీకు అనిపిస్తే కనుక మీరు తప్పకుండా ప్రజావాణి కార్యక్రమానికి వెళ్ళి ప్రతి సోమవారం మీ జిల్లాలోని కలెక్టర్ ఆఫీసుల్లో ప్రతి సోమవారం జరుగుతాయండి కలెక్టర్ ఆఫీసుల్లో. అక్కడికి వెళ్ళి ఒక అర్జీ అనేది పెట్టుకోండి. మీకు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది తొందరగా శాంక్షన్ చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు మీరు ఏదైనా సరే బాగా దీన పరిస్థితుల్లో ఉన్నారు, అద్దెలు కట్టలేని పరిస్థితుల్లో ఉన్నారు, మీ ఇంట్లో ఎవరైనా సరే ఆరోగ్య పరిస్థితి బాగోలేదు అని ఏదైనా అనిపిస్తే కనుక మీకు తప్పకుండా వెంటనే మీరు కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళండి. ఎందుకంటే ఇవన్నిటి మీద పర్మిషన్స్ ఎక్కువగా కలెక్టర్ మీదనే ఇచ్చారండి. మీరు కనుక కలెక్టర్ ఆఫీస్లో అర్జీలు పెట్టుకుంటే మీరు తప్పకుండా డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అయితే పొందుతారండి. ఎందుకంటే నేను చాలా వరకు ఇన్ఫర్మేషన్ తీసుకొనే మీకు చెప్తున్నానండి. ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ వచ్చిన వాళ్ళలో ఎక్కువ శాతం ఈ ప్రజావాణి కార్యక్రమాల ద్వారా అర్జీలు ఎక్కువ శాతం పెట్టుకున్న వాళ్ళనే ఉన్నారంటండి. చాలామంది చాలాసార్లు అర్జీలు పెట్టారంట. అలాంటి వాళ్ళకి త్వరగా డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అయితే వచ్చినాయి అంట. మరి మీరు కూడా ఒకసారి అయితే మీ పరిస్థితి బాగాలేదు అని మీకు అనిపిస్తే అది కూడా వాళ్ళకి మీరు ఆ అర్జీలో రాసేదాన్ని బట్టి ఉంటుందండి, అర్జీ పెట్టుకునే దాన్ని బట్టి ఉంటుంది. మీ ఇంట్లో పరిస్థితిని బట్టి మీరు ఒక కలెక్టర్ గారికి ఒక లెటర్ అనేది పెట్టండి. ఆ అర్జీలో ఎలా ఉండాలంటే మీ పరిస్థితి చాలా ఇదిగా ఉంది ఏమండి, మీరు రెంట్లు కట్టుకోలేము, మా పిల్లల పరిస్థితి ఇది, మా కుటుంబ పరిస్థితులు ఇది అని చెప్పేసి అని మీరు కనుక అర్జీ కనుక పెట్టుకుంటే మీకు తప్పకుండా డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ శాంక్షన్ చేస్తారండి.
సో చాలామందిలో ఏమిటంటే డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు వచ్చిన వాళ్ళలో అనర్హులు కూడా చాలా వరకు ఉన్నారంటండి. అలాంటి వాళ్ళ ఫ్లాట్స్ క్యాన్సిల్ చేసినవన్నీ కూడా ఒకవేళ మీరు అర్హులైతే అర్జీ పెట్టుకున్న తర్వాత అలాంటి ఫ్లాట్స్ మీకు కేటాయిస్తారు. ఆల్రెడీ రెడీ అయిపోయిన ఫ్లాట్స్ అంటే అసంపూర్తిగా ఉన్నాయి కాకుండా పూర్తయిపోయి లబ్ధిదారులకు ఇచ్చినా కానీ ఆ ఫ్లాట్స్లోకి వాళ్ళు వెళ్ళకుండా వాళ్ళు అలాగా పెట్టేస్తే కనుక అవన్నీ క్యాన్సిల్ చేస్తున్నారు కదా, వాటిల్లో నుంచి మీకైతే ఫ్లాట్స్ అయితే శాంక్షన్ చేస్తారండి. మీరు తప్పకుండా ఒక అర్జీ అనేది పెట్టుకోండి. మీ పరిస్థితిని బట్టి మీకు వాళ్ళు ఎంక్వైరీ చేసి మీకు తప్పకుండా ఫ్లాట్ అనేది శాంక్షన్ చేస్తారు ఇమీడియట్గా. చాలా మేరకు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ వచ్చిన వాళ్ళల్లో నేను ఇన్ఫర్మేషన్ కనుక్కొని మీకు చెప్తున్నానండి. కావాలంటే మీరు కూడా ఒక్కసారి కనుక్కోండి. ఎక్కువ శాతం ప్రజావాణిల ద్వారా ఫిర్యాదులు పెట్టిన వాళ్ళకి ఎక్కువ శాతం శాంక్షన్ అయినట్లు మనకైతే తెలిసింది. మీరు కూడా ఒకసారి కనుక్కోండి కావాలంటే. సో ఇదండి మనం తెలుసుకున్న ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. ఎవరో ఒకరికైనా ఉపయోగపడుతుంది కదండి, మీకు ఉపయోగపడకపోయినా. సో దయచేసి అందరికి షేర్ చేసి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.